నిన్న మీరు అన్నట్టు CWC meeting జరిగింది. వాళ్ళు ఒక ఏడు తీర్మానాలు చేసుకోవడం అయితే జరిగింది సార్. దానితో ఇటు తెలంగాణలో కానీ లేకపోతే అటు కేంద్రంలో కానీ మళ్ళీ ఒక్కసారి ఏమన్నా కాంగ్రెస్ బలపడే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా సార్? ఇక్కడ అంటే ఆల్రెడీ అధికారంలో ఉంది, కానీ అధికారంలో ఉన్నా కూడా రేవంత్ రెడ్డిని మిగతా ఎవరైతే ఉన్నారో ఆ పార్టీలో వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు, బయట కూడా కొంచెం వ్యతిరేకత ఉంది. సో ఇక్కడ అండ్ రాహుల్ గాంధీ అభిప్రాయం వ్యక్తం చేసినట్టు కేంద్రంలో మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ స్ట్రాంగ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా సార్?
స్ట్రాంగ్ అయ్యే ఛాన్స్ ఉంటాయి, కానీ రాహుల్ గాంధీతో మాత్రం కాదు. ఆ సోనియా గాంధీ గారు ఉన్నంతకాలం అంతకన్నా కాదు. ఇంకా వాళ్ళకి కదలలేని నిస్సహాయ స్థితిలో ఉన్న మల్లికార్జున ఖర్గే గారు ఇలాంటి వాళ్ళందరినీ పెట్టుకుంటే ఈ జన్మకు కాదు కదా. పైపచ్చి ఆ దిగ్విజయ్ సింగ్, జ జైరాం రమేష్ కళ్ళ ముందు కనబడుతున్నా, ఆ ఇంగ్లీష్ మాట్లాడి శశితరూర్ ఉన్న ఈ దేశాన్ని ఎవడు కాపాడలేరు. ఎందుకంటే వీళ్ళకి బుర్రలో గుజ్జు ఎగిరిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ గ్యాలెట్ ఒకడు, వాడు ఒకడు ఇంకో ఎల్లాడ్సింది. మీకు ఎందుకు చెప్తున్నానంటే నిజంగా కాంగ్రెస్ పునర్వైభవం సంతరించుకోవాలంటే వాళ్ళకి ఫస్ట్ జోల్ట్ ఎక్కడ తగిలింది తెలుసామా? మాధవరావు సింధియా గారు అబ్బాయి వెళ్ళిపోయాడు బయటికి, ఆ నుంచి మొదలైంది దరిద్రం. ఆ తర్వాత సచిన్ పైలట్ గారి మాట పడినివ్వకుండా గెహ్లాట్ గారిని ముఖ్యమంత్రిని చేశారు. ఇంకా నీకు సెకండ్ స్టింట్ లీడర్స్ ఎప్పుడైతే ఎమర్జ్ కారో వాళ్ళు రాజ్యాధికారం సంపాదించుకున్న తర్వాత వాళ్ళ వల్ల వచ్చిన తర్వాత కూడా ఇంకా అధిష్టానం ఆ ముసలి ఆ జంబూకాలని పరిరక్షించుకుంటూ తిరిగితే మీరు ఎన్ని దిక్కుమాల తీర్మానాలు పెట్టినా తొంభై మూడేళ్ళు వచ్చి చచ్చిపోయేదాకా మోతీలాల్ వోరానే ట్రెజరర్ కింద పరిగణిస్తూ ఆ కాంగ్రెస్ నెట్టుకొచ్చింది చూడు. మన చేత ఈ జన్మకు కాదు కదా, వాళ్ళు వచ్చే జన్మకు కూడా ఎత్తిరెళ్ళలేరు. ఎందుకు ఎత్తిరెళ్ళారంటే ఆ పూజ పట్టిపోయిన బూర్జువారి భావజాలాల్లోంచి వాళ్ళు బయటికి రావాలి first. Tit for tat tactics. ఇప్పుడు సెక్యులర్ భావాలతో ఉన్న వక్ఫ్ బోర్డు బిల్లు ఇవన్నీ నేను నువ్వు కదమ్మా. Nineteen seventy five constitution amendment తర్వాత జరిగిన పరిణామాల్లో భారతదేశంలో సెక్యులరిజం అన్నది ఎప్పుడైతే అడాప్టబిలిటీ వచ్చిందో, ముస్లిం క్రైస్తవులు వీళ్ళందరినీ ఎలా పరిరక్షించుకోవాలో కాన్స్టిట్యూషన్ పరంగా ఉన్నప్పుడు, కాన్స్టిట్యూషన్ విఘాతం కలుగుతున్నప్పుడు ఒక దేశవ్యాప్తంగా కొన్ని వాటికి అతీతంగా వీళ్ళు ఎందుకు హిందువుల్ని ఎక్కువగా బీజేపీ వాళ్ళు ఆకర్షించేస్తారని కడుపు మంటతో కాకుండా దేశం కోసం అన్న కాన్సెప్ట్ని ఎప్పుడైతే డ్రైవ్ చేయగలుగుతారో ఆటోమేటిక్గా కన్సల్టేట్ అవుతారు. అది ఎప్పుడైతే వీళ్ళకి తెలియట్లేదో దాని బదులు అసలు విషయాల కన్నా కొత్త విషయాల మీద ఎక్కువ ఎంఫసైజ్ చేసుకుంటూ వెళ్తూ, ఇవాళ అడవడ చెప్పాను నేను నాకు ఒక ఇంటర్వ్యూలో, పదహారు పిటిషన్లు ఫెయిల్ అయ్యండి వక్ఫ్ బోర్డుల బిల్లు మీద. అరే రామ్ జన్మభూమి దీని మీద ఆ బాబ్రీ మసీద్ ఎరగొట్టరు బాబు, అద్వానీ, మురళీ మనోహర్ జోషి, ఉమాభారతి వీళ్ళందరూ. నేను వెళ్ళిన ఎర్రివేతల్లో నేను ఒకడిని నేనే చూసా, అమ్మ అని గోరు ఏడుస్తున్న ముస్లిం బ్యాచ్ వాళ్ళు. ఇవాళ సుప్రీంకోర్టు ఏమిచ్చింది? అరే అసలు వాళ్ళకి సంబంధమే లేదట. ఎవరు పట్టుకుని నేను ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి లేదా ఎక్కడి నుంచి వెళ్ళి నేను ఎరగొట్టాను, అసలు మమ్మల్ని ఎరగొట్టడానికి వెళ్ళలే. అది అలా తెలివితేటలు. తర్వాత గౌరవప్రదమైన స్థానాలు ఎలా వచ్చేయాలో అందరికీ తెలుసు కదా, రాజ్యసభ ఎంపీలు అవన్నీ. సో ఇలాంటప్పుడు లచ్చికి చీటి సంతకు గజ్జలు వీళ్ళందరూ వక్ఫ్ బోర్డు బిల్లు అసలు నాకు తెలిసి పార్లమెంట్లో ఒక చట్టం అయిన తర్వాత, ఒక బిల్లు పాస్ అయిన తర్వాత దాన్ని కాంట్రడిక్ట్ చేసే కెపాసిటీ సుప్రీంకోర్టుకు ఉందో సార్ చెప్పమనండి ఎవరినైనా?
అరే ప్రజాప్రతినిధులు మేము అనుకున్న వాళ్ళందరూ ఆడ పోయి మాకు నచ్చినా నచ్చకపోయినా మీకు నచ్చిన శాసనాలు చేస్తుంటే మేము భరిస్తున్న జడ్డిమాలో ఒక ప్రజాస్వామ్యంలో మేముండి ఇవాళట సుప్రీంకోర్టుకి వెళ్తేట దానికి రిట్రియేట్ చేసేస్తారని వీళ్ళేమో నిన్న ఏఐసిసి తీర్మానాలు, సంఘాలు, ర్యాలీలు ఇక్కడ ట్యాంక్ బండ్ల మీద ఏం నిన్నటిదాకా ఏడు చేస్తున్నారు. ఇదే సుప్రీంకోర్టుకి వెళ్ళి ఈ బిల్లు పాస్ అవబోతుంది, స్టే ఆర్డర్ ఇవ్వండి, కాంట్రడిక్ట్ చేయొచ్చు కదా ఫస్ట్ ఆ అటెంప్ట్ ఏది. ఏవి జరగకుండా అన్ని అద్భుతాలు జరిగిపోవాలి ప్రజాస్వామ్యంలోనే కాంగ్రెస్ కళ్ళగంటూ ఉంటుంది.
అదే సార్.
ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ పైన ఆలోచిస్తారు, మా కళలు సాకారం చేయడానికి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలనడానికి నా ప్రతినిధిగా షర్మిలమ్మని పంపిస్తున్నాను అంతేనే సరిపోద్ది అన్నమాట వాళ్ళకి.